హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో చాలా సింపుల్గా ఇంకా హెల్దీ అయిన ఐదు రకాల స్నాక్స్ అయితే చూపిస్తానండి. సమ్మర్లో పిల్లోళ్ళు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇలా హెల్దీ వేలో స్నాక్స్ చేసి పెట్టండి. వాళ్ళకి బోర్ కొట్టకుండా చాలా ఇష్టంగా తినేస్తారండి. అన్నీ కూడా షుగర్ వాడకుండా ఓన్లీ బెల్లంతోనే ఎలా చేసుకోవాలనేది చూపించానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ అయితే డ్రైనట్ చిక్కీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. రెగ్యులర్గా చేసుకునే పల్లీ చిక్కీ కాకుండా ఇదైతే కొద్దిగా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. దీనికోసం ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఏదైనా ఒక కప్పుతో ఒక కప్పు పల్లీలు వేసుకొని పల్లీల్ని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలని మంచిగా ఫ్రై చేసుకుంటేనే చిక్కీ తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కొద్దిసేపు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పల్లీని తీసుకొని చేత్తో నలిపారంటే పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుందన్నమాట. అలా వచ్చిందంటే పల్లీలు అయితే ఫ్రై అయిపోయినట్లండి. ఫ్రై అయిపోయిన పల్లీల్ని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకొని మళ్ళీ గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యిని అయితే కాగనివ్వండి. నెయ్యి కాగిన తర్వాత ఇప్పుడు అందులో సేమ్ కప్పుతో ఒక హాఫ్ కప్పు బాదం పప్పుల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. బాదం పప్పుల్ని లో ఫ్లేమ్లో కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అదే కప్పుతో కప్పు నిండుగా గుమ్మడికాయ గింజలు, ఇంకా పుచ్చ గింజలు, ఇంకా సన్ఫ్లవర్ గింజలు అయితే వేసుకోవాలి. మూడింటిని వేసుకున్న తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని బాగా ఫ్రై చేసుకోండి. వీటన్నింటిని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మనం చిక్కీ తినేటప్పుడు ఫ్లేవర్ అనేది అంత బాగా తెలుస్తుందండి. కొద్దిసేపటికైతే అన్నీ కూడా ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిపోతాయి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులోనే ఒక పావు కప్పు నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసుకున్న తర్వాత కొద్దిసేపు కలుపుకుంటూ నువ్వుల్ని కూడా చిటపటలాడనివ్వండి. నువ్వులు వేగడానికైతే ఎక్కువగా టైం పట్టదు కాబట్టి సో జాగ్రత్తగా ఫ్రై చేసేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే ముందుగా వేయించుకున్న పల్లీలకు కూడా పొట్టు తీసేసి పల్లీలని ఇలా రెండు దబ్బలుగా చేసి పెట్టుకోండి. ఇప్పుడు దబ్బలుగా చేసి పెట్టుకున్న పల్లీలని సేమ్ కప్పుతో కొలుచుకోండి. సో ఇలా కొలుచుకోవటం వల్ల బెల్లం వేసుకోవటానికి ఈజీగా ఉంటుందండి. ఇక్కడ పల్లీలు అయితే ఒక కప్పు, అలాగే మిగిలిన డ్రై నట్స్ అన్నీ కూడా ఒక కప్పు, ఒక పావు కప్పు వచ్చాయన్నమాట. సో వీటన్నింటినీ కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గ్యాస్ పైన మళ్ళీ ప్యాన్ పెట్టుకొని మనం వేయించుకున్న సీడ్స్ అన్నీ కూడా రెండు పావు కప్పు వచ్చాయి కదా, సో సేమ్ కప్పుతో ఒక రెండు కప్పులు నిండుగా బెల్లం పొడి వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు అందులోనే ఒక పావు కప్పుమైన నీళ్లు వేసేసుకొని బెల్లంనైతే బాగా కరగనివ్వండి.
బెల్లం కరిగేలోపు ఒక బటర్ పేపర్ తీసుకొని దానిపైన కొద్దిగా నెయ్యి వేసి నెయ్యి బటర్ పేపర్ మొత్తానికి అప్లై చేయండి. సో ఇలా అప్లై చేసి పెట్టుకోవటం వల్ల పాకం వచ్చిన అమ్మటే చిక్కీలాగా ఒత్తుకోవటానికి ఈజీగా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇలా నెయ్యి మొత్తాన్ని బటర్ పేపర్కి అప్లై చేసి పెట్టండి. అలాగే చపాతీ కర్రకు కూడా కొద్దిగా నెయ్యి అప్లై చేసి పెట్టుకోండి. ఇంకా ఫ్లాట్గా ఉండే ఒక గిన్నెని తీసుకొని దానికి కూడా కొద్దిగా అడుగున నెయ్యి అప్లై చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు బెల్లం కూడా కరిగిపోతుందన్నమాట. కరిగిపోయిన తర్వాత బెల్లం అయితే ఇలా ఉడకడం స్టార్ట్ అవుతుందండి. ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని పాకాన్ని అయితే మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. రెగ్యులర్గా చిక్కీ చేసే వాళ్ళకైతే ఈజీగా అర్థమైపోతుందండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే కనుక పాకాన్ని మధ్య మధ్యలో ఇలా నీళ్ళల్లో వేసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండండి. ఇలాగే పాకాన్ని కొద్దిసేపు ఉడికించుకుంటూ ఉన్నారంటే పాకం అయితే ఇలా ముదురు రంగులోకి వచ్చి మంచి స్మెల్ అయితే వస్తుందండి. సో ఈ టైంలో కొద్దిగా పాకాన్ని తీసుకొని నీళ్ళల్లో వేసుకోవాలి. నీళ్ళల్లో వేసుకున్న పాకాన్ని కొద్దిసేపు అటు ఇటు తిప్పుకుంటూ ఉన్నారంటే పాకం అయితే చల్లారిపోతుందండి. అలా చల్లారిపోయిన తర్వాత పాకాన్ని సైడ్ ప్లేట్ కొట్టి చూడాలి. ఇక్కడ పాకం అయితే ఇంకా రాలేదండి, చూడండి సాగుతూ ఉందన్నమాట. సో పాకం అయితే ఇంకొద్దిసేపు ఉడకాలి. ఇంకొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత ఇక్కడ నేనైతే పాకాన్ని మళ్ళీ చెక్ చేసుకుంటున్నానండి. కొద్దిగా పాకం తీసుకొని ఇలా నీళ్ళల్లో వేసుకోవాలి. సేమ్ నీళ్ళల్లో వేసుకున్న తర్వాత కొద్దిసేపు అటు ఇటు తిప్పుకుంటూ ఉన్నారంటే పాకం అయితే చల్లారిపోయి గట్టిపడిపోతుందన్నమాట. అలా గట్టిపడిపోయిన తర్వాత ఆ పాకాన్ని సైడ్ ప్లేట్కి కొట్టి చూడండి, టంగ్ అనే సౌండ్ వస్తుందన్నమాట. అలా వచ్చిందంటే పాకం పర్ఫెక్ట్గా అయిపోయినట్లండి. ఇంకా డౌట్ ఉంటే కనుక వచ్చిన పాకాన్ని ఇలా చేత్తో విరిచారంటే ఈజీగా విరిగిపోవాలండి. అలా విరిగిపోయిందంటే పాకం అయితే పర్ఫెక్ట్గా వచ్చినట్లు. ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళీ కలిపేసుకోండి. నెయ్యి కలిపేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై నట్స్ మొత్తం వేసుకొని పాకంలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. పాకాన్ని చెక్ చేసుకొని ప్రతిసారి కూడా గ్యాస్ని అయితే లోలో పెట్టుకొని చెక్ చేసుకోండి. ఇలా డ్రై నట్స్ వేసుకున్న తర్వాత కూడా మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలండి. మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని ముందుగానే నెయ్యి అప్లై చేసి పెట్టుకున్న బటర్ పేపర్ పైకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడి నుంచి ప్రాసెస్ మొత్తం కొద్దిగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలండి. సో అందుకని బటర్ పేపర్కి ముందుగానే నెయ్యి అప్లై చేసి పెట్టుకున్నామంటే ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా బటర్ పేపర్ పైన వేసుకున్న తర్వాత గరిటెతోనే మొత్తం అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని తర్వాత అడుగున నెయ్యి అప్లై చేసి పెట్టుకున్న గిన్నెతో ఇలా ఈవెన్గా ఫ్లాట్గా అనుకుంటూ రావాలన్నమాట. ఇలా అనేటప్పుడు గట్టిగా ఏం ప్రెస్ చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ గిన్నెతో స్మూత్గా అంటుంటే చాలన్నమాట. అంతా కూడా ఫ్లాట్గా వచ్చేస్తుందన్నమాట. ఇలా అంతా ఈవెన్గా ఫ్లాట్గా వచ్చిన తర్వాత పైన ఇంకొక బటర్ పేపర్ వేసుకొని చపాతీ కర్రతో మొత్తం ఈవెన్గా థిన్ లేయర్ లాగా వచ్చేలాగా నొక్కుకోవాలండి. ఇలా చపాతీ కర్రతో నొక్కేటప్పుడు కూడా మరి గట్టిగా ప్రెస్ చేయకండి. గట్టిగా ప్రెస్ చేసి నొక్కారంటే అది మొత్తం విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఎక్కువ ప్రెజర్ పెట్టకుండా నార్మల్గానే అంతా ఈవెన్గా చేసేసుకోండి. ఇక్కడ చిక్కీ ఎంత పలుచగా కావాలనేది మీ ఇష్టం అండి. పలుచగా కావాలంటే పలుచగా చేసుకోవచ్చు, లేదు కొద్దిగా మందంగా ఉన్నా పర్వాలేదు అనుకుంటే కనుక మందంగా కూడా చేసుకోవచ్చు అన్నమాట. మొత్తం ఇలా ఈవెన్గా చేసుకున్న తర్వాత మళ్ళీ నెయ్యి రాసి పెట్టుకున్న గిన్నెతో ఒకసారి పైన మొత్తం నీట్గా అనేసి కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే కత్తితో కానీ లేదంటే పిజ్జా కటర్తో కానీ మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఘాట్లు పెట్టేసుకోండి. కంపల్సరిగా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. ఆరిపోయిందంటే ఘాట్లు పెట్టుకోవడానికి కష్టంగా ఉంటుందండి. సో ఇలా అన్ని ఘాట్లు పెట్టేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన వదిలేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ కల్లా చిక్కీ మొత్తం బాగా చల్లారిపోతుందండి. చూస్తున్నారు కదా, చిక్కీ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని బటర్ పేపర్ నుంచి సపరేట్ చేయడం కోసం మొత్తం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ప్లేట్లోకి బటర్ పేపర్ని ఇలా రివర్స్లోకి వేసిన తర్వాత పైన ఉండే బటర్ పేపర్ని రిమూవ్ చేసేయాలండి. ఈజీగానే వచ్చేస్తుందన్నమాట. ఇలా బటర్ పేపర్ మొత్తాన్ని రిమూవ్ చేసిన తర్వాత మనం ఎక్కడైతే ఘాట్లు పెట్టుకున్నామో అక్కడల్లా చిక్కీని అయితే తుంచుతూ ఉన్నామంటే ఈజీగా విరిగిపోతుందండి. చూస్తున్నారు కదండి, చిక్కీ అయితే మనం ఎక్కడ ఘాట్లు పెట్టుకున్నామో అక్కడైతే ఈజీగా తునిగొచ్చేస్తుంది. చిక్కీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. రక్తం తక్కువ ఉండే వాళ్ళైనా లేదంటే బలహీనంగా ఉండే వాళ్ళైనా ఇలా చిక్కీ చేసి పెట్టుకొని ప్రతిరోజు ఒకటి కానీ రెండు పీసులు తిన్నా కూడా చాలా చాలా హెల్దీ అండి. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూశారు కదండి, చిక్కీలు అయితే చాలా బాగా వచ్చాయి కదా. తినేటప్పుడు కూడా క్రంచీగా చాలా బాగున్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ రెసిపీ వచ్చేసి బెల్లం సున్నుండలు అండి. బెల్లం సున్నుండలు కూడా హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట. చాలా సింపుల్ ప్రాసెస్లో ఇంకా సున్నుండలు తినేటప్పుడు నోటికి అంటుకుపోకుండా ఎలా చేసుకోవాలనేది చాలా సింపుల్గా అయితే చూపించానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ముందుగా సున్నుండలు చేసుకోవడం కోసం గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత రెండు కప్పుల పొట్టు మినపప్పు వేసుకోవాలి. సున్నుండలకి పొట్టు మినపప్పు అయితేనే టేస్టీగా ఉంటాయండి. ఒకవేళ మీ దగ్గర పొట్టు మినపప్పు లేకపోతే నార్మల్ మినపప్పు కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు మినపప్పుని గ్యాస్ని అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని జాగ్రత్తగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎంత బాగా ఫ్రై అయితే సున్నుండ టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. కొద్దిసేపటికి మినపప్పు కలర్ చేంజ్ అయిపోయి మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఆ టైంలో పక్కన ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లోకి ఒక పావు కప్పు బియ్యం వేసుకోవాలి. ఇలా బియ్యం వేసుకోవటం వల్ల సున్నుండ తినేటప్పుడు గొంతుకు చుట్టుకుపోకుండా ఉంటుందండి. బియ్యాన్ని కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకొని కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు రెండింటిని ఒక పది నిమిషాల పాటు పక్కన వదిలేశారంటే మొత్తం చల్లారిపోతాయండి. చల్లారిపోయిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి మిక్సీకి పట్టుకుంటున్నానండి. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో చేసుకునే పాట అయితే కనుక మిల్లుకు వేయించుకుంటే సరిపోతుందన్నమాట. మిల్లుకు వేయించుకునేటప్పుడు మరీ మెత్తని పౌడర్ లాగా కాకుండా కొద్దిగా బరకుండేలాగా మిల్లుకు పట్టించుకోవాలి. మనకు మిక్సీలో అయితే కొద్దిగా బరకగానే వస్తుందండి. ఇలా మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు సేమ్ కప్పుతో రెండు కప్పుల బెల్లం పొడి వేసుకొని బెల్లం పొడిని కూడా ఒకసారి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న బెల్లం పొడిని ముందుగా మిక్సీ పట్టుకున్న మినప్పిండిలో వేసుకొని మొత్తం ఇలా చేత్తో బాగా కలిపేయాలండి. ఇలాగే కొద్దిసేపు కలుపుకుంటూ ఉన్నారంటే మినప్పిండిలో బెల్లం పొడి మొత్తం బాగా కలిసిపోతుందండి. ఒకవేళ ఇలా కలుపుకోవడం ఇబ్బందిగా అనిపించే వాళ్ళు మళ్ళీ మొత్తాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని జస్ట్ పల్సులో కొద్దిసేపు మిక్సీ పట్టుకున్నారంటే బెల్లం ఇంకా మినప్పిండి బాగా మిక్స్ అయిపోతాయి అన్నమాట. చూసారు కదా, మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత ఇలాగైతే రెడీ అయిపోతుందండి. మీరు కావాలంటే ఈ పొడిని ఒక ఎయిట్ ఎయిట్ డబ్బాలోకి ఎత్తి పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు నెయ్యి వేసుకొని సున్నుండ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ మొత్తం సున్నుండలు చేసేస్తున్నాను. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండిలో నెయ్యిని కాంచుకొని వేసుకోవాలి. నెయ్యి ఒకేసారి ఎక్కువ వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకొని ఒకసారి ముద్ద కట్టి చూసుకోండి. ముద్ద ఈజీగా వచ్చేస్తుందంటే నెయ్యి వేయడం ఆపేసేయండి. తర్వాత పిండి మొత్తాన్ని లడ్డూల్లాగా చుట్టేసుకున్నామంటే సున్నుండలు అయితే రెడీ అయిపోతాయండి. చూసారు కదా, లడ్డూలు ఎంత బాగా వస్తున్నాయో.
ఇలాగే మిగిలిన సున్నుండలన్నింటిని కూడా నొక్కేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, సున్నుండలు చాలా బాగా వచ్చాయన్నమాట. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిదండి. రక్తం తక్కువ ఉండే వాళ్ళకి, ఇంకా వీక్గా అలాగే ఆపరేషన్ లాంటివి చేసిన వాళ్ళకి ఇలా సున్నుండలు చేసి ప్రతిరోజు ఒక్క లడ్డు చొప్పున ఇచ్చినా చాలండి, చాలా హెల్తీగా ఉంటారనమాట. సో మీరు కూడా సున్నుండల్ని ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయన్నమాట. సున్నుండలు అయితే నోట్లో వేస్తే వెన్నలాగా కరిగిపోతాయండి, అంత సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ రెసిపీ వచ్చేసి బెల్లం గవ్వలు. మైదా, షుగర్ ఇంకా గవ్వల పీట ఇవి ఏమీ లేకపోయినా కూడా చాలా సింపుల్గా గవ్వల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా పిండి కలుపుకోవడం కోసం ఒక వెడల్పుగా ఉండే గిన్నె తీసుకొని అందులోకి ఏదైనా ఒక కప్పుతో రెండు కప్పుల గోధుమ పిండి తీసుకోండి. ఇప్పుడు అందులోనే ఒక చిటికెడంత సాల్ట్, అలాగే ఒక చిటికెడంత వంట సోడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా నెయ్యిని ఇలా బాగా వేడి చేసుకొని వేసుకోండి. నెయ్యి ప్లేస్లో బటర్నైనా వేడి చేసుకొని వేసుకోవచ్చండి, లేదంటే నూనెను కూడా వేడి చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు నెయ్యి మొత్తం పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసుకున్న తర్వాత కొద్దిగా పిండిని ఇలా చేతిలోకి తీసుకొని నొక్కి పట్టుకున్నారంటే అది ముద్దలాగా రావాలండి. అలా ముద్దలాగా వచ్చిందంటే నెయ్యి అయితే పర్ఫెక్ట్గా సరిపోయినట్లు అనమాట. ఇప్పుడు అందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండి కలుపుకునేటప్పుడు మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలిపేసుకోండి. నీళ్ళు అయితే ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. పది నిమిషాల కల్లా పిండి అయితే చక్కగా నానిపోతుందండి. ఇప్పుడు కలుపుకున్న పిండిలో నుంచి కొద్దిగా పిండి ముద్దని సపరేట్గా తీసుకోవాలి. ఇలా సపరేట్గా తీసుకున్న పిండి ముద్దని చేత్తో కొద్దిసేపు బాగా పిసకాలన్నమాట. అలా పిసికిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. బాల్స్ సైజ్ అయితే మీ ఇష్టం అన్నమాట. కొద్దిగా పెద్ద సైజులో బాల్స్ తీసుకుంటే పెద్దగా గవ్వలు వస్తాయి. అదే చిన్న చిన్నగా తీసుకుంటే కనుక చిన్న చిన్న గవ్వలు వస్తాయండి. పిండి మొత్తాన్ని ఇలాగే బాల్స్ లాగా చేసుకున్న తర్వాత గవ్వల షేప్లో చేసుకోవటానికి డీప్ ఫ్రై చేసుకొని స్ట్రైనర్ తీసుకొని దానికి కొద్దిగా నూనె అప్లై చేయండి. నూనె అప్లై చేసిన తర్వాత ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా స్ట్రైనర్కు పెట్టేసి మొత్తం బాగా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఒకవైపు నుంచి క్లోజ్ చేసుకుంటూ వచ్చామంటే గవ్వల షేప్లో వచ్చేస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాగే మిగిలిన పిండి ముద్దల్ని కూడా పెట్టేసుకొని గవ్వల షేప్లో ఒత్తేసుకోవాలి. గవ్వలు చేసుకునేటప్పుడు ఇది ఒక్కటేనండి కొద్దిగా పెద్ద ప్రాసెస్, మిగతాదంతా చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా గవ్వలు చేసుకునేటప్పుడే లాస్ట్లో కొద్దిగా పిండి ఉన్నప్పుడు గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి ఆయిల్ని అయితే లో ఫ్లేమ్లో కాగనివ్వండి. ఆయిల్ కాగేలోపు మిగిలిన పిండిని కూడా గవ్వల్లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం తీసుకున్న ఆయిల్లో ఎన్ని గవ్వలైతే పడతాయో అన్ని గవ్వల్ని వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే గవ్వలు లోపల వరకు ఫ్రై అయిపోయి తినేటప్పుడు చాలా బాగుంటాయండి. లేదంటే లోపల పిండి పిండిగా అలాగే ఉంటాయి అన్నమాట. ఇలా గవ్వల్ని వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఉడకనిచ్చి రెండో వైపుకు తిప్పుకుంటూ రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపటికి గవ్వలు కలర్ చేంజ్ అయిపోయి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయండి. అలాగే ఆయిల్లో బుడగలు కూడా తగ్గిపోతాయి అన్నమాట. అలా బుడగలు తగ్గిపోయాయంటే గవ్వలు అయితే పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్లు. ఈ టైంలో తీసేసుకొని గవ్వల్ని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. మిగిలిన గవ్వల్ని కూడా సేమ్ ఇలాగే ఫ్రై చేసేసుకొని అన్నీ ప్లేట్లో పెట్టేసుకోండి. నేను తీసుకున్న గోధుమ పిండికి ఇన్ని గవ్వలైతే వచ్చాయన్నమాట. ఇప్పుడు ఈ గవ్వలను అయితే కొద్దిసేపు చల్లారనివ్వండి. ఈలోపు పాకం పట్టుకోవడం కోసం గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని సేమ్ కప్పుతో రెండు కప్పుల బెల్లం పొడి వేసుకోండి. బెల్లం పొడి వేసుకున్న తర్వాత అందులో కొద్దిగా నీళ్లు వేసుకొని బెల్లంనైతే కరగనివ్వాలి. బెల్లం మొత్తం కరిగిపోయి బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత కొద్దిగా పాకాన్ని తీసుకొని నీళ్ళల్లో వేసుకున్నారంటే అది గట్టి ఉండలాగా రావాలండి. అలా వచ్చిందంటే పాకం వచ్చినట్లు అనమాట. అలా పాకం వచ్చిన తర్వాత పాకంలో ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న గవ్వలు వేసుకొని పాకం మొత్తం గవ్వలకు పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. గవ్వలకి పాకం మొత్తం పట్టేసిన తర్వాత కిందికి దించేసుకొని ఇప్పుడు ఈ గవ్వల్ని సపరేట్గా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవటం వల్ల గవ్వలు అయితే తొందరగా చల్లారిపోతాయండి. ఇలా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు వదిలేసారంటే గవ్వలు మొత్తం చల్లారిపోయి క్రిస్పీగా అయిపోతాయి అన్నమాట.
అంతేనండి, టేస్టీగా గవ్వలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా గవ్వలు ఎంత బాగా వచ్చాయో. గోధుమ పిండితో చేసుకున్నా కూడా గవ్వలు టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయండి. మీరు కూడా ఇలా ఒక్కసారి గవ్వల్ని ట్రై చేసి చూడండి. ఇలా గవ్వల్ని చేసి పెట్టుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసి పెట్టుకున్నామంటే పిల్లోళ్ళు అయితే చాలా ఇష్టంగా తినేస్తారండి. మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి నువ్వుల లడ్డు అనమాట. పాకంతో పని లేకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అన్నింటికంటే చాలా సింపుల్గా అయిపోయే స్వీట్ ఏమైనా ఉందంటే ఈ నువ్వుల లడ్డేనండి. ఇంకా ఈ నువ్వుల లడ్డు వల్ల హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయండి. తప్పకుండా ప్రతిరోజు ఒక లడ్డు చొప్పునైనా తీసుకోవాలన్నమాట. నువ్వుల లడ్డు చేసుకోవడం కోసం ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు పల్లీలు వేసుకొని పల్లీల్ని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన పల్లీలని సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని సేమ్ కప్పుతో రెండు కప్పుల నువ్వులు వేసుకోవాలి. ఇక్కడ నేనైతే నల్ల నువ్వులు వాడుతున్నానండి. మీ దగ్గర నల్ల నువ్వులు లేకపోతే తెల్ల నువ్వులు కూడా వాడుకోవచ్చు. నువ్వులు వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే నువ్వులు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే నువ్వుల్ని కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. సో నువ్వులు మాడిపోకుండా ఉంటాయి అన్నమాట. నువ్వులు ఇలా చిటపటలాడిన తర్వాత వాటిని కూడా ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు ఒక హాఫ్ కప్పు వేసుకోండి. ఎండు కొబ్బరిని కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకొని దానిని కూడా ప్లేట్లోకి తీసుకోండి. ఫ్రై చేసుకున్న దినుసులన్నింటినీ కూడా ఒక పది నిమిషాల పాటు బాగా చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకొని మళ్ళీ ఒక గిన్నెలోకి తీసుకోండి. మిక్సీ పట్టుకునేటప్పుడు మిక్సీని ఒకేసారి ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పేయకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ మిక్సీ పట్టుకోండి. సో మొత్తం అన్నీ కూడా బాగా నలిగిపోతాయి అన్నమాట. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మళ్ళీ మిక్సీ జార్లోకి సేమ్ కప్పుతో ఒక రెండు కప్పుల బెల్లం పొడి వేసుకొని బెల్లం పొడిని కూడా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్లోకి కొద్దిగా ముందుగా మిక్సీ పట్టుకున్న నువ్వుల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకోవటం వల్ల నువ్వుల పొడిలో బెల్లం అనేది బాగా మిక్స్ అయిపోతుందండి. మొత్తం ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత అంతటిని గిన్నెలోకి వేసుకొని చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఉండల్లాగా చుట్టేసుకోవడమేనండి. మీరు కావాలంటే కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నెయ్యి యాడ్ చేసుకోకున్నా కూడా ఉండలైతే చక్కగా వస్తాయండి. చూసారు కదండి, నువ్వు పిండి ఉండలైతే చాలా బాగా వచ్చాయి. ఇంకా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి.
నువ్వుల్లో కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుందండి. సో ప్రతిరోజు ఒక లడ్డు తీసుకున్నామంటే హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చాయనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి పల్లీ ఉండలండి. పల్లీ ఉండల్ని కూడా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. కొంతమందికి ఉండలు చుట్టేటప్పుడు అస్సలు సరిగ్గా రావన్నమాట. సో చిన్న చిన్న టిప్స్ పాటించి చేసుకున్నారంటే పల్లీ ఉండలు అయితే చక్కగా వస్తాయి. ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు కప్పుల పల్లీలు వేసుకొని పల్లీల్ని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. కంపల్సరీగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత పల్లీలు అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. అలాగే పూర్తిగా చల్లారనివ్వకుండా కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే చేత్తో ఇలా నలుపుకుంటూ పొట్టు మొత్తాన్ని తీసేసుకోవాలండి. పొట్టు మొత్తం తీసేసి పల్లీలన్నింటినీ ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా రెండు దబ్బలుగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని ఏ కప్పుతో పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల బెల్లం పొడి వేసుకోవాలి. అందులోనే కొద్దిగా నీళ్లు వేసి బెల్లంనైతే కరగనివ్వాలి. బెల్లం కరిగిపోయి ఇలా ఉడకడం స్టార్ట్ అయినప్పటి నుంచి పాకం అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. రెగ్యులర్గా చేసుకునే వాళ్ళకైతే అర్థమైపోతుందండి, అప్పుడప్పుడు చేసుకునే వాళ్ళకైతే కొద్దిగా కష్టంగా ఉంటుందన్నమాట. సో పాకాన్ని అయితే ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. పాకం బాగా ఇలా బుడగలు వచ్చే టైంలో కొద్దిగా పాకాన్ని తీసుకొని నీళ్ళల్లో వేసుకొని పాకాన్ని కొద్దిసేపు నీళ్ళల్లోనే అటువైపుకు ఇటువైపుకు తిప్పుకుంటూ ఉన్నారంటే పాకం మొత్తం బాగా చల్లారిపోయి గట్టి ఉండలాగా అవుతుందండి. ఇప్పుడు దాన్ని సైడ్ ప్లేట్ కొట్టి చూడండి, టంగ్ అని సౌండ్ రావాలన్నమాట. అలా సౌండ్ వచ్చిందంటే పర్ఫెక్ట్ పాకం వచ్చినట్లు. అలాగే తీసుకున్న బెల్లం ముద్దనైతే ఇలా చేత్తో విరిచారంటే ఈజీగా విరిగిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇలా విరిగిపోవాలన్నమాట. ఇలా విరిగిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు వేసుకోవాలి. ఇప్పుడు పాకం మొత్తం పల్లీలకు పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా పల్లీలు వేసుకున్న తర్వాత నుంచి ప్రాసెస్ అయితే కొద్దిగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలండి. మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత కిందికి దించేసుకొని వేడిగా ఉన్నప్పుడే కొద్దిగా చేతులకి నీళ్ళ తేమ కానీ లేదంటే నెయ్యి కానీ రాసుకొని చేత్తో ఇలా తీసుకుంటూ ఉండల్లాగా చుట్టేసుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తం కొద్దిగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి. ఫస్ట్ చేసుకునేటప్పుడు కొద్దిగా షేప్ ఏం రావాల్సిన అవసరం లేదండి. కుదరా బదరా చేసేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత మంచి పర్ఫెక్ట్ షేప్లో చేసుకోండి, సరిపోతుంది.
ఒకవేళ ఎక్కువసేపు చేశారంటే మొత్తం ఆరిపోయి ఉండలైతే చక్కగా రావన్నమాట. సో కొద్దిగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోండి. ఒకవేళ చేత్తో చుట్టుకోవడం కష్టంగా అనిపించే వాళ్ళు ఇలా గుంటగరిటె తీసుకొని దానికి కొద్దిగా నెయ్యి అప్లై చేసి వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఉండల్లాగా చుట్టేసుకోవడమేనండి. ఎలా చేసుకున్నా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలన్నమాట. అంతేనండి. ఇలా చేసుకున్నారంటే పల్లీ ఉండలు కూడా రెడీ అయిపోతాయి. ఇలా పాకాన్ని ముదురు పాకం వచ్చేలాగా చేసుకున్నారంటే పల్లీ ఉండలు తినేటప్పుడు కరకరలాడుతూ చాలా చాలా బాగుంటాయండి. సేమ్ మనం బయట షాప్లో కొనుక్కుంటే ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి అన్నమాట. ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూసారు కదండి, చాలా సింపుల్గా ఐదు రకాల స్వీట్స్ అండ్ స్నాక్స్ అయితే చూపించాను కదా. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కంపల్సరీగా మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.